ఇషిక ఇంట్లో నుంచి ఎలాగైనా ఆస్తి తీసుకొని వెళ్ళాలని చెప్పేసి అనుకుంటుంది. అప్పుడు శకుంతల వెంటనే విజేంద్ర ప్రతాప్ ఈ కుటుంబం ముక్కలు కాదు, అంతలా నీకు వెళ్ళాలనిపిస్తే నీ భర్తకు విడాకులు ఇచ్చి ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపో అనేసరికి వెంటనే ఇషిక అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఆస్తి నా చేతికి రాదు కదా అని చెప్పేసి వెంటనే శకుంత కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అత్తయ్య, ఏదో బుద్ధి గడ్డి తిని నేను అలా అన్నాను, ఇంకొకసారి ఆస్తి పంపకాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడను అత్తయ్య, నన్ను క్షమించండి అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఇక రుద్ర పెద్దమ్మ ఇక వదిలే, తన గురించి ఏదో పొరపాటుగా అందిలే, చిన్నపిల్ల వదిలే అని చెప్పేసి అన్న తర్వాత ఇషిక మనసులో అనుకుంటుంది, అందరి ముంగట కాళ్ళ మీద పడేలా చేసావు కదా, ఇంతకింత మీ అందరినీ దెబ్బ కొడతాను, నా పగ తీర్చుకుంటాను అని చెప్పేసి ఇషిక మనసులో అనుకుంటుంది. అప్పుడు జరిగిందంతా వీరుకు చెప్తూ ఉంటుంది. భానుబావ చనిపోవడం నాకు ఇష్టమే, ఎందుకంటే ఈరోజు నేను ఇలా కా అవ్వడానికి కారణం భానుబావనే కాబట్టి అతను చా చావడానికి కూడా నేను సంతోషపడుతూనే ఉంటాను. అయినా నాకు తెలుసు బ్రో నువ్వే చంపావని అని అనేసరికి వీరు షాక్ అయిపోతాడు. నేనెందుకు చంపుతాను, నా దగ్గర దాచాలని ఆలోచించకు బ్రో, నువ్వు చంపావని నాకు బాగా తెలుసు, నీ కళ్ళు మూమెంటే చెప్తున్నాయి. దొంగ ఎవరు అని అడిగితే నేనే దొంగనన్నట్టుగా నీ కళ్ళే నిజాలు చెప్తున్నాయి అని చెప్పేసి అంటూ ఉండగా, అవును నేనే నేనే చంపాను, వీ వీర వీర ఈ వీరే చంపాడు, ఎందుకంటే నాకంటూ ఒక స్థానం లేదు ఈ ఇంట్లో, అలాంటప్పుడు పెత్తనం వాళ్ళది, ఇంట్లో ఇల్లరికంలాగా నేను ఉండడమా అని చెప్పేసి మనసులో అనుకొని నిజాన్ని బయట పెడతాడు వీరు. ఇక ఎలాగైనా ఈ గంగ వల్ల నా నిజ స్వరూపం బయట పడేలా ఉంది, అసలు గంగనే లేకుండా లే చేస్తే సరిపోతుంది కదా. అవును బ్రో, నువ్వు ఇప్పుడు కరెక్ట్ దారిలోకి వచ్చావు, ఆ గంగను చంపాలంటే ఇదే మంచి టైం. ఇక బావగారితో కలిసి బయటికి వెళ్ళింది, ఇప్పుడు ఎలాగైనా సరే అదే సమయం అదనగా చూసుకొని గంగను చంపేలా చెయ్యి అనే విధంగా ఇషిక చెప్తుంది. వెంటనే రౌడీకి ఫోన్ చేస్తాడు. ఇక పుట్టినరోజని చెప్పేసి అనుకోకుండా గంగను షాపింగ్ తీసుకెళ్తాడు రుద్ర. ఏంటి సార్ మనం ఎక్కడికి వచ్చాం? ఈరోజు నీ పుట్టినరోజు కదా, నువ్వు డ్రెస్ తీసుకో. Oh thank you so much sir అని చెప్పేసి
గంగా అంటుంది. ఈలోపు
మీరు చెప్పినట్టుగానే గంగ ప్రాణాలు తీసి మీకు ఫోన్ చేస్తాను సార్ అని చెప్పేసి వీరుతో మాట్లాడుతూ ఉంటాడు రౌడీ. ఎలాగైనా గంగని ఈసారి టార్గెట్ చేసి చంపకుండా వదిలేయద్దు అని చెప్పేసి వీరు ఫోన్లో మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. నీకు నచ్చిన డ్రెస్ సెలెక్షన్ చేసుకో సరేనా అని చెప్పేసి ఇక రుద్ర అక్కడి నుంచి వెళ్ళి పక్కకెళ్తాడు. గంగ అన్ని డ్రెస్సులు సెలెక్షన్ చేసుకొని ట్రయల్ రూమ్కి వెళ్తుంది. ఈలోపు అక్కడ వెంటనే కావాలని అనుమానాస్పదంగా చూస్తూ ఉంటాడు రుద్ర. వెంటనే ట్రయల్ రూమ్లో రౌడీ ఉంటారు. డోర్ తీసిన వెంటనే గంగను పొడవడానికి వస్తుండగా రుద్ర వెంటనే ఆ రౌడీ చేయి పట్టుకొని ఇక చుక్కలు చూపిస్తాడు. ఒక్కొక్క తాట తీస్తూ ఇక వాడుకున్న ముసుగుని తీయబోతుండగా ఈలోపు వెంటనే రుద్ర చేతిలో ఉన్న రౌడీ పారిపోతాడు. అప్పుడు వెంటనే రుద్ర ఈ విధంగా ఎవరు చేశారు, నిన్ను చంపేంత అవసరం ఎవరికుంది అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరి వీరు బండారం బయటపడుతుందా? రుద్ర ఎలాగైనా తెలుసుకుంటాడా? అసలు ఇక చంపింది ఎవరు భానుని అనేది వీరు అని తెలుసుకున్న తర్వాత రుద్ర రియాక్షన్ ఎలా ఉండబోతుందో రెగ్యులర్ ఎపిసోడ్ కావాలనుకుంటున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for again, thank you so much. I love you.